ఆత్మ
హాయ్ ఫ్రెండ్స్, ఆత్మ నమస్కారాలు మీ అందరికీ.
మనిషిలో ఉండ అహంకారం, నేననే భావన అది ఎప్పుడూ ఒక మనిషిని ప్రశాంతంగా కూర్చొనీదు, ప్రశాంతంగా పనుకోనీదు. నిరంతరం బయటికి వెళ్ళి అద్దిను ఇద్దిను అజ్జెయ్యి ఇచ్చెయ్యి, వాడిని గలువు ఈడిని గలువు, అక్కడ ఆనందం ఉంది, ఇక్కడ ఆనందం ఉంది, కంటి ద్వారా ఆనందము, చెవుల ద్వారా పొగడింపులకు ఆనందం. ఈ రకంగా నిరంతరం అహంకారం బయటికి వెళ్ళిపోయి దాని అహంకారాన్ని అనిపించటం కోసం మనిషిని ప్రశాంతంగా నిలవనీయకుండా ప్రపంచంలో కాళ్ళకి చక్రాలు కట్టినట్టు తిప్పుతూ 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 అధోగతి పాలు చేస్తుంది లోపటి నుంచి. మరి ఇది అద్దెనండి ఇద్దరండి అక్కడికి వెళ్ళండి ఇక్కడికి వెళ్తున్నప్పుడు ఒక మళ్ళీ లోపలికి వెళ్ళి గమనించండి, ఎందుకు ఒక మనిషి ప్రశాంతంగా ఉండలేకపోతున్నాడు, ప్రశాంతంగా కూర్చోలేకపోతున్నాడు, ఏదో చూడాలి, ఏదో తినాలి, ఏదో మాట్లాడాలి, ఏదో వినాలి, ఏదో చేయాలి అనేది
ఏం లేదు నా బ్రదర్స్, కొంచెం ఉరుకులాట పొరుగులాట కొంచెం ఆపితే, కొంచెం నోటల్లో కానీ మనం ఉండగలిగితే మనకి ఏది అవసరం ఏది అవసరం లేదు అనేది మనలో మన లోపల ఒక క్లారిటీ రావాలి. లేకుండా ప్రతిదానికి ఎమ్మడబడి ప్రతిదాని ఎమ్మడబడి పరిగెత్తి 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 చివరికి అలసిపోవటమే తప్ప మీకు ఒక క్లారిటీ సొల్యూషన్ రాదు నా మిత్రులారా. మేము కూడా మేము కూడా మా అనుభవ ప్రకారం చెబుతున్నాం. అది పేరు కుడితి డబ్బు కుడితి పరిగెత్తి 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 అలసిపోయి మాట్లాడుతున్నాము నా మిత్రులారా.
మా జీవితం మొత్తం.
అందుకని కొంచెం ఆగండి. డబ్బు కావాలి, పేరు కావాలి, ఏది కూడా ఒక లిమిట్లో ఉంటే అది నెమ్మది తప్ప ఒక తృప్తి అనేది లేకుండా మనం పొద్దుగులు పరిగెత్తి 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 పరిగెడుతుంటే ఆ పరుగులాటలో వచ్చే విషయమే వాటి పది రూపాయలే షుగరు, బీపీలు, బెడ్ ప్రెషర్లు, టెన్షన్స్, గుండెకి టపటప కొట్టుకోవటం. చాలామంది ఈ మధ్యకాలంలో స్ట్రెంత్ అని వేయించుకుంటున్నారు, గుండెకి బ్లడ్ మూమెంట్స్ లేకుండా స్ట్రెంత్ వేయించుకుంటున్నారు. చాలా ఇబ్బంది పడుతున్న నా మిత్రులు కూడా ఎంతోమంది ఉన్నారు. నా మిత్రులారా, కొంచెం ఈ పరుగులాట కొంచెం ఆపండి, మీ ఆనందం మీ దగ్గర ఉంటుందని చెప్పి చదువుతున్నాను. Thank you.